పాఠాలు చెప్పేందుకు స్కూల్కెళ్లిన ఆ టీచర్ కనిపించకుండా పోయింది. ఆ తర్వాత ఆ పల్లెకు సమీపంలో ఉండే ఓ కొండ మీద శవమై కనిపించారు. ఇంతకీ ఆమెను ఎవరు చంపారు?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Karnataka రాష్ట్రం మాండ్యా జిల్లా మేల్కోటే గ్రామం. ఆ గ్రామంలో దీపిక అనే ఈ ఉపాధ్యాయురాలు తన భర్త లోకేష్తో కలిసి జీవిస్తోంది. జనవరి 20న ఎప్పట్లాగే స్కూల్కెళ్లిన దీపిక రాత్రైన ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె భర్త లోకేష్ తమ బంధువులు, స్నేహితులకు ఫోన్లు చేశారు. ఒక్కరోజు గడిచినా ఆమె ఆచూకీ తెలియకపోవడంతో ఆయన పోలీసులకు తన భార్య మిస్సింగ్ గురించి రిపోర్ట్ చేశాడు. దీంతో పాండవపుర పోలీసులు రంగంలోకి దిగారు. అదే సమయంలో మేల్కోటే శివార్లలో ఉండే ఓ కొండ మీద స్కూటీ పడింది. అది టీచర్ దీపికదేనని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే అక్కడకు చేరుకున్న పోలీసులకు ఆ సమీపంలోనే దీపికను చంపేసి పూర్తి చేసి ఉన్నట్లుగా తెలిసింది. పోలీసులు శవాన్ని వెలికితీశారు. కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. విచారణలో తన భార్యకు నితిన్ అనే యువకుడు కాల్ చేశాడని, ఆ తర్వాతే ఆమె కనిపించకుండా పోయిందని లోకేష్ పోలీసులకు వివరించాడు. బహుశా అతడే తన భార్యను చంపేసుండొచ్చని సందేహం వ్యక్తం చేశాడు. మరోవైపు దీపిక మృతదేహం కనిపించిన చోట మృతురాలతో నితిన్ గొడవ పట్టం కనిపించిందని, దాన్ని తాము వీడియో కూడా తీసినట్లు పోలీసులకు చూపించడంతో కేసు దర్యాప్తు ముందుకు కదిలింది. ప్రస్తుతం కనిపించకుండా పోయిన నితిన్ కోసం పోలీసులు గాలింపు మొదలుపెట్టారు. అసలు నితిన్ దీపికకు ఫోన్ ఎందుకు చేశాడు? ఇద్దరు కొండ మీదకు ఎందుకు వచ్చారు? ఎందుకు గొడవ పడ్డారు అన్న విషయాల మీద ఫోకస్ పెట్టారు. నితిన్ను త్వరలోనే పట్టుకుంటామని, ఈ మొత్తం విషయాలను వెలికి తీస్తే ఈ మర్డర్ వెనుకున్న ఆంతర్యమేంటో బయటపడుతుందని మాండ్యా పోలీస్ సూపరింటెండెంట్ యతీష్ అన్నారు.